హలో అందరికీ, welcome back to mipalleturipilla and Lavanya vlogs. Video ఏంటి అంటే హోమ్ మేడ్ దోశ పిండి. ఇందులో ఏంటి స్పెషల్ అంటే మనకు పులిసిన పిండి దోశ టేస్ట్ ఎలా ఉంటుంది, అది ఎలా ఉంటుంది, నార్మల్ పిండి ఎలా ఉంటుంది, పోస్తే ఎలా ఉంటుంది, టేస్ట్ ఎలా ఉంటుంది అన్నది ఈ వీడియోలో చూపిస్తా చూడండి. ముందుగా అయితే నేనైతే ఒక టూ గ్లాసెస్ మన రేషన్ రేషన్ బియ్యం అంటారు కదా, అదైతే నానబెట్టుకున్నా. టూ టైమ్స్ కడిగి నానబెట్టుకున్న, ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. తర్వాత మినపప్పు ఇది ఒక వన్ గ్లాస్ వేసుకున్నా, అందులోనే కాస్తంత మెంతులు వేసుకున్నా ఒక ఫైవ్ సిక్స్. ఇది కూడా ఫోర్ అవర్స్ నానితే సరిపోతుంది. చూడండి, అన్నీ కూడా మిక్సీ పట్టుకున్నా. మిక్సీ ఎలా అంటే కొంచెం సాఫ్ట్గా పట్టుకోవాలి, గరుకు గరుకుగా ఉంటే దోశ అనేది సరిగా వేసుకోరాదు, టేస్టీగా ఉండదు. చూడండి, ఇలా పట్టుకోవాలి. ఈ గిన్నెలోకి అయితే నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా మిక్సీ పట్టుకున్న పిండిని. అదేవిధంగా ఇక్కడ మనం మినపప్పును కూడా నేనైతే సపరేట్ సపరేట్ పట్టుకున్నా. అన్నీ కలిపి నానబెట్టుకోవచ్చు, అన్నీ కలిపి పట్టుకోవచ్చు, అలా ఈజీ ప్రాసెస్. నేను దేని దానికి పట్టేసుకొని ఇలా మీకు మిక్సీ కలిపి పెడుతున్నా చూడండి. ఇలా మొత్తం కూడా రెండు కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత ఈ మొత్తం పిండిని ఒక గిన్నెలోకి కొంచెం ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా చూడండి. మీకు రెండు రకాలుగా చూపించాలి కాబట్టి కొంచెం పిండి ట్రాన్స్ఫర్ చేసుకున్న ఒక బౌల్లోకి. ఇది ఏంటి అంటే ఒకటి నార్మల్గా పట్టిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టి చూపించడానికి, ఒకటేమో బయట పెట్టి పులిసిన పిండికి దోశ ఎలా ఉంటుందో చూపించడానికి. చూడండి, ఇది నేనైతే నేను ఒక ప్లేట్ పెట్టుకున్నా, ఎందుకంటే దాదాపు మనము పిండి అనేది పులిసినప్పుడు బయటకు వస్తుంది, అలా అలా ఉంటుందని నేను పిండి పెట్టేసుకున్నా, మూత పెట్టేసుకున్నా చూడండి, కింద ప్లేట్ పెట్టుకొని. ఇది ఆ రోజు మార్నింగ్ నేను ఇట్లా పిండి బయట పెట్టిన మార్నింగ్ దోశ వేసాను చూడండి. ఇది మనకు పులిసిన పిండి అన్నట్టు. దోశ వేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకున్నా చూడండి ఎలా స్టిఫ్గా వస్తుందో దోశ. ఇలా మనకు గట్టిగా వస్తుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం మనకు హోటల్ టైపు దోశ టేస్ట్ అయితే వస్తుంది ఇందులో. తర్వాత మన నార్మల్ పిండి మనం పట్టి వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం చూడండి, ఆ పిండి ఇది డైరెక్ట్ పోస్తున్నా చూడండి, ఫ్రిడ్జ్లో నుంచి తీసి. చాలా బాగా మెత్తగా ఉంటుంది. ఇలా మనం నా డైరెక్ట్ ఫ్రిడ్జ్ నుంచి తీసి పోసిన పిండి మెత్తగా ఉంటుంది. ఈజీగా మనకు కొంచెం చుట్టూ ఆయిల్ వేయగానే మనకు దోశ కాలిన వెంటనే చుట్టూ లేసి వస్తుంది. మనకు అలా పులిసిన పిండి ఏంటి అంటే అది డైరెక్ట్ మొత్తం లేస్తుంది కానీ విరిగిపోతుంది, స్టిఫ్గా ఉంటుంది, తినడానికి వీలు కాదు. కానీ టేస్ట్ అది బాగుంటుంది. ఇది మాత్రం మనకు వేసుకొని తినడానికి కొంచెం చిన్నపిల్లలకు కానీ పెట్టడానికి అయితే ఇలానే బాగుంటుంది. చూడండి దానికి దీనికి డిఫరెన్స్. ఇది మనకు ఎలా తీస్తే అలానే మెత్తగా ఉంటుంది చూడండి.
కాలిన తర్వాత లేసింది. ఎంత మెత్తగా ఉందో చూడండి, అది ఎంత స్టిఫ్గా ఉందో చూడండి. ఇదండి మనకు పులిసిన పిండికి నార్మల్ పిండికి మధ్య ఉన్న తేడా, టేస్ట్ ప్రభావాలు. మా మా వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. Thank you for watching.